ఎమ్మెల్యేగా ఉన్నటువంటి రాధాకృష్ణ ముందంజలో ఉన్నారు తణుకు. అట్లాగే తాడేపల్లిగూడెంలో జనసేన అభ్యర్థి బొలిశెట్టి శ్రీనివాస్ ముందంజలో కనిపిస్తున్నారు. పాలకొల్లులో టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నిమ్మల రామానాయుడు ముందంజలో కనిపిస్తున్నారు. నర్సాపురంలో జనసేన ఎమ్మెల్యే అభ్యర్థి బొమ్మిడి నాయకర్ ముందంజలో కనిపిస్తున్నారు. టీడీపీలో ఇప్పటికే దూసుకెళ్తున్నటువంటి సందర్భాలు కనిపిస్తున్నాయి. ఇక వైసీపీ అభ్యర్థి తూర్పుగోదావరి జిల్లాలో గన్నవరంలో జనసేన అభ్యర్థిగా ఉన్నటువంటి సత్యనారాయణ లీడ్లో కొనసాగుతున్నారు. పోస్టల్ బ్యాలెట్లో లోక్సభలో తిరుపతి సంబంధించి నాలుగు వందల అరవై రెండు ఓట్ల ఆధిక్యంతో ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా ఉన్నటువంటి వరప్రసాద్ దూసుకెళ్తున్నారు. మైదుకూరులో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఉన్నటువంటి ఎమ్మెల్యే అభ్యర్థి పుట్టా సుధాకర్ ఎనభై ఒక్క ఓట్ల మెజార్టీతో ఆయన ముందంజలో ఉన్నారు. అనకాపల్లిలో ఎంపీ అభ్యర్థి సీఎం రమేష్ లీడింగ్లో ఉన్నారు. రాజమండ్రి సిటీ నుంచి కూడా ఎమ్మెల్యే అభ్యర్థి ఆదిరెడ్డి శ్రీనివాసరెడ్డి దాదాపుగా పదివేల ఏడు వేల డెబ్బై ఓట్లతో ఆయన కొంత లీడింగ్లో ముందంజలో కనిపిస్తున్నారు. ఇక ఖమ్మంలో Congress పార్టీ దాదాపుగా పంతొమ్మిది వేల పైచీలకు ఆధిక్యంలో కొనసాగుతున్నటువంటి సందర్భాలు ఉన్నాయని కూడా చెప్తున్నారు. మరోవైపు మచిలీపట్నంలో టీడీపీ అభ్యర్థి కొల్లు రవీంద్ర నాలుగు వేల మూడు వందల ఓట్ల ఆధిక్యంతో కొంత ముందుకు కదులుతున్నారు, ముందంజలో ఉన్నారు. మరోవైపు సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ మొదటి రౌండ్లో ఇక్కడ కూడా కొంత Congress పార్టీ ముందంజలో అని చెప్పుకోవాలి. మెదక్ పార్లమెంట్లో కూడా ఎవరైతే Congress పార్టీ అభ్యర్థి ఉన్నారో నీలం మధు, ఆయన కొంత ముందంజలో ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. నీలం మధు దాదాపుగా మూడు వేల ఏడు వందల ఎనభై ఎనిమిది ఓట్లు వచ్చాయి. బీజేపీకి మూడు వేల ఐదు వందల ఓట్లు, అంటే పోటాపోటీగా హోరాహోరీగానే అక్కడ పోరు సాగిందని చెప్పుకోవాలి. లీడ్లో Congress కేవలం రెండు వందల ముప్పై ఎనిమిది ఓట్లతో లీడ్లో కొనసాగుతున్నటువంటి పరిస్థితులు స్పష్టంగా చెప్పుకోవచ్చు.